ఆకాశం చూస్తుంటే మబ్బులతోటి చాలా నిండుగా ఉంది. ఇలాంటి సమయంలో నేను వేడివేడి దమ్ బిర్యానీ చేస్తున్నాను. అది మీకు ఈ వీడియోలో షేర్ చేస్తాను. ఇది కొమ్మలతోటి పెంచుకున్న పుదీనా అండి. తెంపుతుంటేనే చాలా మంచి సువాసన వస్తుంది. మార్కెట్ నుంచి తీసుకొచ్చిన పుదీనా ఆకులన్నీ తీసేసాక ఆ కొమ్మలు గుచ్చితే ఇలా చక్కగా పుదీనా అయితే వచ్చింది. ఇలా ఫ్రెష్గా తెంపుకొని మనం అప్పటికప్పుడు వంటకాల్లో వేసుకుంటే చాలా రుచిగా మంచి సువాసనతోటి బాగుంటుంది. హాయ్ అండి, నమస్తే. నా పేరు Nagalakshmi. Welcome to my channel Peratilo Paradise. ఇవి చూస్తున్నారా, ఆలుగడ్డ, క్యారెట్, ఉల్లిపాయలు, బీన్స్, పచ్చిమిర్చి, పుదీనా తీసుకున్నాను బిర్యానీ చేయడానికి. ఇందులో ఆయిల్ వేసుకున్నాను ఈ గిన్నెలో. అలాగే ఇప్పుడు కొంచెం నెయ్యి వేసుకుందాము. నెయ్యి వేసుకుంటే మనకి మంచి సువాసన అయితే వస్తుంది. నెయ్యి ఎక్కువగా వేసుకోకూడదు, మనకి స్పైసీ అనేది తగ్గుతుంది. ఇక్కడ బిర్యానీ సామాన్లు తీసుకున్నాను చూడండి. బిర్యానీ ఆకు, లవంగాలు, అనాస పువ్వు, దాల్చిన చెక్క, లవంగాలు, వీటితో పాటు షాజీరా, అల్లం వెల్లుల్లి పేస్ట్ కూడా రెడీ చేసుకోవాలి. నేను బిర్యానీ చేయడానికి ఈ బాస్మతి రైస్ ఒక ముగ్గురికి సరిపడా ఒక గంట ముందు నానబెట్టుకొని పెట్టానండి. ఇప్పుడు ఈ మసాలా దినుసులన్నీ కూడా ఈ కాగిన నూనెలో ఒకదాని తర్వాత ఒకటి వేసుకోవాలి. అప్పుడే మనకి మంచి సువాసన అనేది వస్తుంది. నూనె కాకుండా వేస్తే పచ్చి పచ్చిగా ఉంటాయి. కొంచెం సెగ వచ్చిన తర్వాత మాత్రమే వేసుకోవాలి. నేను ఇక్కడ ఎక్కువ మసాలాలు వాడకుండా మనం కడుపు నిండా తినేటట్టుగా రుచిగా ఉండే విధంగా చేస్తున్నాను. ఇప్పుడు ఉల్లిపాయలు వేసుకుందాం. ఉల్లిపాయలు కొంచెం పింక్ షేడ్లో వేగినాక అల్లం వెల్లుల్లి పేస్టు, షాజీరా వేసానండి. అది మిస్ అయింది వీడియో తీయడం. ఒక పెద్ద స్పూన్ తోటి అల్లం వెల్లుల్లి పేస్టు, ఒక హాఫ్ స్పూను షాజీరా వేసాను. ఇప్పుడు ఈ కూరగాయలన్నీ కూడా మనం యాడ్ చేసుకోవాలి. అది అంతా కూడా బాగా వేగిన తర్వాత మాత్రమే ఈ కూరగాయలు అనేవి యాడ్ చేసుకోవాలి మనం. ఇవి కూడా కొంచెం వేగనివ్వాలి. బాగా వేగాల్సిన అవసరం లేదండి. కొంచెం వేగిన తర్వాత మనం ఈ బఠానీ కూడా వేసుకున్నాము. బఠానీలు ముందే వేస్తే మెత్తగా పేస్ట్ లాగా అయిపోతాయి, అందుకని చెప్పి మనం లాస్ట్లో వేసుకోవాలి. ఇప్పుడు కొంచెం కసూరి మేతి వేస్తున్నాను. ఇవన్నీ కూడా కొంచెం వేగిన తర్వాత మనం సాల్ట్ వేసుకోవాలి. మనం సాల్ట్ వేసుకున్నాక అన్ని ముక్కలకి సాల్ట్ అనేది పట్టే విధంగా బాగా కలుపుకోవాలి. అలాగే ఈ ముక్కలు కొంచెం పచ్చి వాసన పోయే వరకు కూడా వేయించుకోవాలి. ఇప్పుడు పుదీనా వేసేసుకుందాము. ఇవన్నీ కూడా పచ్చివాసన పోయే విధంగా ఒకసారి అలా వేయించేసుకుంటే సరిపోతుంది. ఇప్పుడు ఈ బాస్మతి రైస్ వేసేసుకుందాం.
నేను ముగ్గురికి సరిపడా తయారు చేస్తున్నాను. మూడు కప్పుల రైస్కి ఆరు కప్పుల నీళ్లు పక్కన వేడి చేసుకొని పెట్టుకున్నాను. బాస్మతి రైస్ కంపల్సరీ గంట సేపు నానబెట్టి పెట్టుకోవాలండి. అప్పుడే మనకి ఈ బిర్యానీ అనేది చక్కగా వస్తుంది. మనం రైస్ యాడ్ చేసుకున్న తర్వాత ఈ రైస్కి ఆ మసాలా ఫ్లేవర్ అంతా పట్టే విధంగా బాగా కలుపుకోవాలి. కొద్దిసేపు ఇవి విరగకుండా కలుపుకోవాలండి. రైస్ అనేది విరిగితే బాగుండదు. ఆ తర్వాత ఇప్పుడు వేడి చేసుకున్న బాగా మరిగిన నీళ్ళు పోస్తున్నాను నేను. వన్ is to two రేషియోలో వాటర్ అనేది యాడ్ చేశాను. ఇప్పుడు ఒకసారి అలా మొత్తం అంతా కూడా కలిపేసుకొని ఆ తర్వాత ఒక ఉడుకు వచ్చిన తర్వాత మనం అయితే మూత పెట్టేసుకోవాలి. నేనైతే బిర్యానీ ఇలా చేస్తానండి. ఈ వెగట అనేది లేకుండా చక్కగా తినొచ్చు. చూస్తున్నారా, కొంచెం అలా ఈ స్టేజీలో వచ్చినప్పుడు మనం ఇంకా మూత పెట్టేసుకోవాలి. కొంచెం వాటర్ అంత ఉన్నప్పుడు అంటే హాఫ్ బాయిల్ అయింది. ఇప్పుడు మూత పెట్టేసుకొని ఆవిరి అనేది పోకుండా నేను బరువు పెట్టాను. ఒక పది నిమిషాల్లో మనకి బిర్యానీ రెడీ అయిపోయింది. నేను ఈ బిర్యానీలోకి మసాలా గ్రేవీ వంకాయ కర్రీ చేశానండి. చాలా బాగుంది. మీరు కూడా ట్రై చేయండి. Thank you for watching.